కింద పడ్డదా?
రిష్విక్, Siri, see this. ఏం చేస్తున్నారు?
పెయింటింగ్ చేస్తున్నా స్పూన్కి.
ఏం డెకరేషన్ చేస్తున్నారు?
ఫ్లవర్ని అది చూడు. ఫ్లవర్ని.
అవునా? మీకు ఎవరు నేర్పించిండ్రు?
మా అత్త. నువ్వే కదా.
అవునా? Good boy, good girl. ఏం చేస్తున్నావు సిరి?
Globe.
Tables రాస్తున్నావా? ఏం tables?
WATER water.
One టేబులా?
BOBIS.
Siri,
Button.
Flash.
ఇంకా చూడు.
రిష్విక్, ఏం చేస్తున్నావు?
కలర్ వేస్తున్నా.
ఏం కలర్ వేస్తున్నావు?
ఒకదానికి రెడ్ వేస్తున్నా, ఒకదానికి గ్రీన్ వేస్తున్నా.
అవునా? ఎవరు నేర్పించిండ్రు? ఎవరు నేర్పించిండ్రు నీకు ఇది?
మా అత్త
ఏమని?
ఇట్లా చెప్పింది, నేను వేస్తున్నా.
ఇదేంటిది నువ్వు తయారు చేసేది?
ఫ్లవర్.
అది ఎక్కడ పెడతారు?
ఆడ పెడతాం, వాళ్ళలో పెడతాం.
వాల్కి హ్యాంగింగ్ చేస్తావా? అవునా?
అవును.
గుడ్ బాయ్, బాగా చేసినావు తెలుసా?
Thanks.
ఎవరెవరు కలిసి చేసిండ్రు?
అత్తను నేను.
ఇంకా
అంతే. చెల్లె చెల్లె మా చెల్లె కూడా.
చెల్లె, నువ్వు, అత్తనా? సూపర్ చేసినావు తెలుసా?
Thank you. Subscribe, share and like.
చేయండి,
Okay, please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, thumbs up right.
Like చేయండి.